మెగా ఫ్యామిలీ వర్సెస్ అల్లు కుటుంబం మధ్య రచ్చ తగ్గలేదా అంటే తగ్గలేదు ఎందుకంటే మొన్న పవన్ కళ్యాణ్ అన్న చిరంజీవి పరోక్షంగా డిసిప్లిన్ మీద కొన్ని కమెంట్స్ చేశారు అవి డైరెక్ట్ గానే ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ తాకాయి పవన్ కళ్యాణ్ అయితే తన అన్నయ్య చిరంజీవిని వాడుకుని వచ్చిన వాడు మూలాలను మరిచిపోకూడదని పరోక్షంగా అన్నారు నేనైనా రామ్ చరణ్ అయినా హీరోలుగా ఉన్నామంటే అది మా అన్నయ్య చిరంజీవి కారణం మా అన్నయ్య ఎక్కడో మొగల్తూరు అనే కుగ్రామంలో పుట్టి హీరోగా ప్రయత్నాలు చేశారు తాను జీవితంలో ఎదిగేందుకు ఎంతో కష్టపడ్డారు ఒళ్ళు హోనాన్ చేసుకుని ఇంటికి వచ్చేవారు కొన్నిసార్లు కాళ్ళు వాచిపోయేవి ఆయన అలా కష్టపడి పైకొస్తే ఆయన నీడలో మేం పెరిగాం ఇప్పుడు పెద్దయ్యాం కదా అని మూలాలను మరిచిపోవద్దు మరిచిపోతే మనిషే కాదన్నట్లుగా ఇండైరెక్ట్ గా అల్లు అర్జున్కు పంచి విసిరారు పవన్ కళ్యాణ్ అంటే ఇంకా ఆ వైరన్ తగ్గలేదనే కమెంట్స్ పవన్ మాటల్లో వినిపించాయి అంతేకాదు చిన్నప్పటి నుంచి కూడా రామ్ చరణ్ చాలా అనుకోగా ఉంటాడు క్రమశిక్షణతో పెరిగాడు పెద్దోళ్లను గౌరవిస్తాడు ఎంత ఎదిగినా ఒదిగుంటాడు ఇదే గొప్ప లక్షణమని పరోక్షంగా దెప్పిపొడిచారు పవన్ కళ్యాణ్ ఇక చిరంజీవి కారణంగా ఎదిగిన అల్లు అర్జున్ మూలాలను మరిచిపోయాడని సెటర్ వేశారు పవన్ ఎందుకంటే చాలా రోజులుగా తాను సొంతంగా ఎదిగినట్లు ఇస్తున్నాడు అల్లు అర్జున్ కానీ మొదట్లో ఉన్న మెగా ఫ్యామిలీ మద్దతును మెగా ఫ్యాన్స్ సపోర్ట్ ను మరిచిపోయాడని పవన్ చెప్పకనే చెప్పేశారు ఎందుకంటే మొదటి నుంచి అల్లు అర్జున్ ని మెగా కాంపౌండ్ హీరో గానే చూశారు మీడియా కూడా మెగా ఫ్యామిలీ హీరోనని చాలా ఏళ్లు రాసుకొచ్చింది కానీ కొంత గుర్తింపు వచ్చిన తర్వాత ఆ మెగా ట్యాగ్ ను తొలగించుకునేందుకు విశ్వ ప్రయత్నం చేశాడు ఆ ప్రయత్నంలో తప్పులేదు చేస్తే చేయొచ్చు కానీ చప్పన బ్రదర్ అంటూ ఏకంగా పవన్ కళ్యాణ్ టార్గెట్ చేశాడు అల్లు అర్జున్ అక్కడి నుంచి అసలు గొడవ మొదలైంది పైకి కనిపించకపోయినా కూడా వారు మొదలైంది మరీ ముఖ్యంగా మెగా ఫ్యాన్స్ పవన్ ఫ్యాన్స్ వెంటనే అల్లు అర్జున్ దూరం పెట్టేశారు ఇటు అల్లు అర్జున్ కూడా అల్లు అర్జున్ ఆర్మీ అంటూ ఓ గ్రూప్ ను ఏర్పాటు చేసుకున్నాడు తన దగ్గరుండి తన బాధ్యతలను చూసుకున్నాడు ప్రయత్నం చేస్తూనే ఉన్నాడు కానీ మెగాస్టార్ కి కూడా మొన్న ఏపీ ఎన్నికల సమయంలో అల్లు అర్జున్ ప్రవర్తించిన తీరు నచ్చలేదేమో అంతేకాదు అల్లు అర్జున్ చేసిన కామెంట్స్ పై కూడా నొచ్చుకుని ఉంటారు మరి అవన్నీ మనసులో ఉన్నాయో ఏమో పరోక్షంగా మెగాస్టార్ చిరంజీవి ఓ సభలో డైరెక్ట్ కామెంట్స్ చేసేశారు మామూలుగా చిరంజీవి చిరుకోపం ఉన్న వ్యక్తి మాత్రమే పెద్దగా పగలను పెట్టుకోరు ఆయన గుర్తించుకోరు కూడా అవమానాలను కూడా తీసుకుంటారు తన సినిమాని ప్రేక్షకులు ఆరాధిస్తే చాలు అభిమానులు తోడుంటే చాలు మరేం అక్కర్లేదనుకునే వ్యక్తి సాయం చేయమని శత్రువు కూడా చేసే వ్యక్తి అలాంటి మెగాస్టార్ కూడా క్రమశిక్షణ మీద కమెంట్ చేశారు నువ్వు హీరోగా నిలబడచ్చు కానీ బిహేవియర్ కూడా చాలా ముఖ్యం నీ బిహేవియర్ కూడా అడిషనల్ గా యాడ్ అవ్వాలి ఏంటంట అని కాలం గేస్తే వీడంటారా బాబు ఎలా ఉన్నాడు వీడితో మన వదురా బాబు అని జనం వెళ్ళిపోతారని హెచ్చరికలు జారీ చేశారు చిరంజీవి నా టాలెంట్ ఉంది కదా ఎస్ అని అనుకుంటే కుదరదు బాబు నీ బిహేవియర్ కూడా దానికి అడిషనల్ యాడ్ అవ్వాలి మనం కొంచెం ఏంటంట అని అన్నామనుకోండి అబ్బో వీడితో ఎక్కడ పెడతారా బాబు వద్దురా బాబు చూడండిరా అనేలాగా వాళ్ళ మైండ్ సెట్ ఉంటుంది మననాటి నటినట్లు ఎంతో మంది ఉంటారు బట్ వాళ్ళలో మనం బెస్ట్ ఆప్షన్ అంటే అపార్ట్ ఫ్రమ్ అవర్ హిస్ట్రానిక్ టాలెంట్స్ మనకున్న నైపుణ్యం కంటే కూడా మన వ్యక్తిత్వాన్ని కూడా చాలా చాలా ప్రధానమైన పాత్ర వహిస్తుంది అంతేకాదు తాను హీరోగా ఎదుగుతున్న క్రమంలో తనతో ఎన్టీ రామారావు నిర్మాతలంతా సినిమా తీసేందుకు నా దగ్గరకు వచ్చేవారు నేను ఎక్కడ షూటింగ్ లో ఉన్నా వచ్చి సినిమా తీస్తామనేవారు నాతో పాటు సాయంత్రం స్నాక్స్ తినేవారు ఇది కదా నేను సాధించింది అప్పుడే నేను నెంబర్ వన్ హీరో అయ్యారు అనుకున్నాను కానీ కాల రకరయ్యలేదు నేను నెంబర్ వన్ అని కాల రగరేస్తే ఏం జరుగుతుందో నాకు తెలుసు కష్టపడటమే నాకు తెలిసిన విషయం కష్టపడితే ఆ నెంబర్ వన్ అక్కడే ఉంటుంది అందుకే కష్టపడ్డానని గతం గురించి చెప్పుకున్నారు ఆయన వాస్తవానికి ఇవన్నీ ఈ తరం హీరోలకు మెగా పాఠం అనేది చెప్పొచ్చు ఆయన ఈ తరం కురకాలకు కూడా సలహా ఇచ్చారు మీరు ఏం పెట్టుకోండి ఆ లక్ష్యం కోసం కష్టపడండి డబ్బే ముఖ్యం కాదు డబ్బు అదే వస్తుంది లక్ష్యం చేరుకున్నప్పుడు డబ్బు దానంతటా అదే వస్తుంది మీ గమ్యం చేరుకోండి అని చెప్పారు చిరంజీవి ఇవన్నీ డైరెక్ట్ గానో లేదంటే ఇండైరెక్ట్ గానో అల్లు అర్జున్ కుటుంబాన్ని తాకాయి ఇంతలా మెగా ఫ్యామిలీ అలాగే అల్లు అర్జున్ మీద కోపంగా ఉందంటే ఉందనే విధంగా వారి మాటలున్నాయి అయితే ఇప్పుడు అల్లు అర్జున్ ఫ్యాన్స్ మెగా కుటుంబం మీదకు బాణాలు ఎక్కి పెట్టారు ఎందుకంటే అల్లు అర్జున్ వివాదం మీద డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ స్పందించారు అల్లు అర్జున్ కారణంగా తొక్కిసలాట జరిగింది ఆయన పరోక్షంగా కారకుడన్నారు అంతేకాదు హీరో ప్రవర్తన నుంచి అన్ని విషయాలను మాట్లాడారు అయితే అల్లు అర్జున్ ఒక్కడనే బాధ్యుడిని చేయడం తగదు కానీ ఎక్కడో మానవత్వం లోపించింది అనిపించింది రేవతి కుటుంబాన్ని వెంటనే పరామర్శించి ధైర్యం చెబితే బాగుండేదని కమెంట్ చేశారు పవన్ కళ్యాణ్ కానీ ఇప్పుడు మెగా కుటుంబం కూడా సమాధానం చెప్పుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది ఎందుకంటే గేమ్ చేంజర్ ఈవెంట్కు హాజరై తిరిగి వెళ్తూ ఇద్దరు పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ప్రమాదంలో చనిపోయారు రంగంపేట మండలం కార్గిల్ ఫ్యాక్టరీ దగ్గర ఓ వ్యాన్ వారిని ఢీకొట్టడంతో ఇద్దరు చనిపోయారు ఈ ఇద్దరు యువకులు కాకినాడకు చెందిన తోకడ చరణ్ అరవ మణికంటగా పోలీసులు గుర్తించారు చేతి కింది వచ్చిన తమ పిల్లలు సినిమా పిచ్చుల పడి హాజరై చనిపోయారు మాకు దిక్కు లేకుండా అయిపోయింది మేము ఎవరి కోసం బ్రతకాలని ఆ యువకుల తల్లిదండ్రులు బంధువులు ఏడుస్తుంటే అంతా మున్నీరయ్యారు ఈ విషయం గురించి మీడియా వెంటనే నిర్మాత దిల్ రాజును ప్రశ్నించింది ఆయన దీనిపై స్పందించారు ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ముందే మమ్మల్ని ఈవెంట్ వద్దని వారించారు కానీ నేను రామ్ చరణ్ ఒత్తిడి చేశాం ఇద్దరు పవన్ ఫ్యాన్స్ దుర్మరణం చెందడం దురదృష్టకరం వారి కుటుంబాలకు చెరో ఐదు లక్షల రూపాయల ఆర్థిక సాయం ప్రకటిస్తున్నట్లు ప్రకటించారు దిల్ రాజు ఇటు పవన్ కళ్యాణ్ కూడా తన ఫ్యాన్స్ కుటుంబాలకు చెరో ఐదు లక్షల రూపాయలని ప్రకటించారు కానీ వివాదం ఇంతటితో ముగియలేదు ఇక్కడితోనే మొదలైందని చెప్పాలి వైసీపీ నేత అంబటి రాంబాబు డైరెక్ట్గా ప్రశ్నించారు నీతులు పుష్పకేనా గేమ్ చేంజర్కు ఉండవా అంటూ ప్రశ్నించారు అప్పటి వరకు అల్లు అర్జున్ ఫ్యాన్స్తో పాటు ఇతరుల్లో కూడా నిర్మాత హీరో రామ్ చరణ్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ప్రశ్నించారు అల్లు అర్జున్కు మానవత్వం లేదన్నారు మరి మీ మానవత్వం ఏది వెళ్ళి నిర్మాత పరామర్శించాడా హీరో వెళ్ళాడా వాళ్ళు పవన్ కళ్యాణ్ కోసం గేమ్ చేంజర్ ఈవెంట్కి వచ్చి చనిపోయారు మరి పవన్ కళ్యాణ్ స్పందించలేదేం అంటూ సోషల్ మీడియాలో నిలదీస్తున్నారు ఇప్పుడు వైసీపీ నేతలు కూడా టీడీపీ జనసేన నిలదీస్తున్నారు నిర్మాత దిల్ రాజును సైతం ప్రశ్నిస్తున్నారు తెలంగాణలో ఒక మహిళ చనిపోయి చిన్నారి ఆసుపత్రిలో ఉంటే ఇతోధికంగా సాయం చేశారు మూడు కోట్ల రూపాయలను చిత్ర యూనిట్ అందించింది మరి ఏపీలోని ఇద్దరు యువకులు చనిపోతే వారి కుటుంబాలు రోడ్డున పడ్డాయి వారికి పది లక్షల రూపాయలు సరిపోతాయా మీరు కూడా మూడు కోట్లు చెల్లించండి వారి కుటుంబానికి అండగా నిలబడాలని ప్రశ్నిస్తున్నారు దీంతో ఈ వివాదం మరింత ముదిరింది అయితే అల్లు అర్జున్ కూడా చిన్నారితేజన్ కలిసేందుకు హాస్పిటల్ కి వెళ్లాలనుకున్నారు కానీ ముందు పోలీసులు వద్దని వారించారు మీరు వస్తే ఇన్ఫెక్షన్లు రావచ్చు వేరే పేషెంట్స్ ఉంటారు మీరు రావద్దని సూచనలు చేశారు దీంతో ఆయన వెనకడగేశారు కానీ అల్లు అర్జున్ మాత్రం పట్టు విడవలేదు శ్రీతేజన్ కలిసేందుకు అంతా సర్వం సిద్ధం చేసుకున్నారు ఇప్పుడు పోలీసుల అనుమతి కూడా లభించేసింది కానీ పోలీసులు మాత్రం గోప్యంగా ఉంచి అతి తక్కువ సమయం మాత్రమే ఇచ్చారు మొత్తానికి ఇప్పుడు ఈ వివాదం బాల్ మెగా కాంపౌండ్ లో వచ్చింది అల్లు అర్జున్ కు నిధులు చెప్పిన వారు చెబుతున్న వారు కూడా పాటిస్తే చూస్తాం వాళ్ళు కూడా రేవతి కుటుంబం లాంటి అభిమానులే వారిని కూడా పరామర్శించాలి కనీసం మూడు మూడు కోట్ల రూపాయలను సాయం చేయాలని అల్లు అర్జున్ ఫ్యాన్స్ డిమాండ్ చేస్తున్నారు అయితే కొంతమంది మాత్రం అభిమానులు ఎప్పటికైనా ఈ పిచ్చి సైకో ఫ్యానిజానికి దూరంగా ఉండాలని సలహా ఇస్తున్నారు ఎవరి హీరో ఎవరికి హీరో మనకు మన నాన్న హీరో లేదంటే సరిహద్దుల్లో పోరాడే సైనికుడు హీరో ఆరోగ్యాన్ని కాపాడే డాక్టర్ హీరో వీళ్ళంతా కేవలం డబ్బు కోసమే తెర మీద ఎగిరే వాళ్ళు మనం వాళ్ళ కోసం జుట్టు పీకొని కొట్టుకోవడం వేస్ట్ మన అమ్మానాల కోసం మన కోసం బ్రతుకుదాం మన ఇంటికి మనమే హీరో ఈ సినిమాలకు వెళ్ళడం ఎందుకు తొక్కి స్లాట్లో లేదంటే ప్రమాదంలో చనిపోయి ఎవడో వేసే భిక్ష కోసం ఎదురు చుట్టడం ఎందుకు హుందాగా అభిమానంతో బతుకుదాం మనకు నచ్చినప్పుడు కూల్గా సినిమా చూద్దాం కేవలం అది ఎంటర్టైన్మెంట్ మాత్రమే సినిమా థియేటర్లో నుంచి బయటకు రాగానే హీరోను కూడా మరిచిపోవాలి మన బతుకు మనం బ్రతకాలి మనకు టికెట్ల రేట్ల పెంచి బ్రతికే వాళ్ళ కోసం ఇలా తప్పుడు దారిలో వెళ్ళొద్దని కొంతమంది సలహాలు ఇస్తున్నారు ఎప్పటికైనా మానితే మంచిది సినిమాలు సినిమా లాగే చూడాలి ఎందుకంటే భారీ సినిమా పేరుతో ఆడియన్స్ క్రేజ్ చేసుకుంటారు దుర్మార్గులు ప్రభుత్వానికి పద్దెనిమిది శాతం జిఎస్టి వస్తుందని కథలు చెబితే నమ్మద్దు పాప్కార్న్ మీద కూడా పద్దెనిమిది శాతమే వెళుతుంది ఎవరైనా దోచుకోవడానికే ఉంటారు హీరోలు చెప్పే కథలు నమ్మద్దు ఇది దోపిడియే ఎందుకంటే టాక్ నెగిటివ్ రాకముందే దోచేసుకుని ఖజాన నింపుకోవాలనే తాపత్రయంతో టికెట్ల రేట్లు పెంచుతున్నారు భారీ బడ్జెట్ అని ఒక పేరు పెడుతున్నారు కానీ సినిమా బాగుంటే ఎంత పెద్ద బడ్జెట్ సినిమాకైనా డబ్బులు వస్తాయి ఎంత లో బడ్జెట్ సినిమా అయినా సరే బ్లాక్ బస్ట్ అవుతుంది కాబట్టి ప్రియమైన సినిమా ప్రియులారా మన కోసం మనం బ్రతుకుదాం మన నాన్నల కోసం బ్రతుకుదాం నీ ఇంటికి నువ్వే హీరో ఈ వార్లు ఈ మొదటి షోలు వద్దు జేబులు గొళ్ళ చేసుకోవద్దు వ్యక్తి పూజ ఓ మానసిక రోగం మరి మీరేమంటారు అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి వీటిని లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి